ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి ఉచిత కంటి పరీక్షలను మంగళవారం రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో ఎస్పీఎఫ్ సిబ్బంది రెస్ట్ రూమ్ లో నిర్వహించారు. SPF director general doctor CM Trivikrama Varma ఆదేశాల మేరకు మందడంలోని హాసిని కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో డాక్టర్ రహీం బాషా ఈ ఉచిత కంటి పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సచివాలయ ముఖ్య భద్రతా అధికారి మల్లికార్జునరావు మాట్లాడుతూ, మంగళవారం మరియు బుధవారం 2 రోజుల పాటు ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బందికి ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని ఎస్పీఎఫ్ పోలీస్ సిబ్బంది అంతా సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్లు ఎం వెంకటేశ్వర్లు, ఎస్ రమణ, ఎంవి శివకుమార్ తో పాటు ఎస్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.